నర్సు, ఓ నర్సు, ఆకలి నొక్కుతున్నావా?
ఏ కాదు, డ్యాన్స్ చేస్తున్నా.
నీ గీ సాయంత్రం పూట బాలే జోకులు ఎత్తవే నువ్వు.
మరి నూకన పడితే మళ్ళీ నూకుతున్నావా అని పడుతుంది.
సరే సరేగా, నీ రేపు మాకు పసుపు రిక్కత్తవా?
రేపు ఊరంతా ChaliBonam పెడుతున్నా అంటే నీకు పసుపు రిక్కత్తరా? రాను పో.
ఏంది అందరు రేపు ChaliBonam పెడుతుండ్రా? ఊరిని అవ్వ, నాకు ఆదికే లేదే.
నీకెందుకు ఆదుకుంటదే? బర్రె లెక్క తినుడు మాత్రం ఆదుకుంటది.
అయితే వాయే గాని ఇక నేను రేపు పసుపు రిక్క పోవుడు బంద్ చేసి ChaliBonam పెడతా.
సరే మరి పెట్టుకో, రేపు పొద్దుగల అందరం కలిసి పోదాం.
సరేనే, నేను పోతా. పోతున్నా, ఇంటికాడ మత్తు పని ఉన్నది నాకు, ఆడి ఆడు ఉన్నది పని అంతా చేసుకోవాలా.
దీనికి ఎందుకు పానం ఆగుతాం లేదు, అయినా నాకెందుకు తీ, నేను తానం చేసి ChaliBonam వండుకోవాలా.
నీ అవ్వ ఇట్లా పొద్దుగాల రెండు సార్లు, సాయంత్రం రెండు సార్లు చాయ్లో అప్పాలు వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అబ్బా బోగడి సాయి పోసుకోవాలి. ఇక మంచి అప్పాలను చూరా చూరా వేయాలి, మంచిగా తినాలే.
అవురా మాధవ, ఏం చేస్తున్నావురా? అవురా, నీకు పొద్దుగల లేదు, సాయంత్రం లేదు, రాత్రి లేదు. ఆరా సాయిలకి ఇప్పుడు గారప్పలు వేసుకొని తింటున్నాం రా.
నీ అవ్వ చాయ్లో గానప్పుడు కూడా తిని.
సరే గాని తిను, తిన్నాక కుమ్మరోళ్ళ పెద్దమ్మ ఇంటికి పోయి కుండ తీసుకురా పోరా.
ఇప్పుడు ఎందుకే కుండ కుండ చికెన్ చేస్తావా? ఇప్పుడు నేనేమన్నా?
ChaliBonam పెడతాని కుండ తేపోరంటే ఈ బార్కవ్వానికి కుండ సీకాను కావాలట, కుండ సీకాను.
ఓ దట్ట, I think వాటో వాటు ఈ అప్పాలు తినకపోతానే.
అప్పలేవేం లేవు, నాడు బార్కవ్.
ఓ నీ అవ్వ, నన్ను అప్పాలు కుసక తిని ఏమైందే?
పోతావా జల్దీ చెప్పులు ఇసురల్లా.
ఆహా, దమ్ముంటిసురే.
అరే ఊరు ఊరంతా ఏకమైందిరో, మన గోదురు గడ్డ మురిసిపోయిందిరో.
గోదావరి గట్టున సంబరము పుట్టింది, ChaliBonam పండుగ సందడి తెచ్చింది.
అవ్వా ఇంకా అడుగు కావాలా ఈ ChaliBonam?
యార్రా ఇప్పుడే మొదలు పెడితే సరే గాని కొద్దిగా ఈడ వచ్చి సోపతి కూసోరా.
నీ అవ్వ నీకు శోభ ఎందుకే? ఏమైనా దయ్యాలు వచ్చినా ఒక్కసారి నీ కంప నోరేసుకుని ఒరినావు అనుకో, వచ్చిన దయ్యాలకు అటే వారిపోతాయి.
ఏమిరో సోపతి కూసుండమంటే బగ్గ మాట్లాడుతున్నేమిరా నువ్వు?
ఏ జోక్ అన్నా అని
ఏం జోకురా నీ మొఖం జోకా? మళ్ళీ ఏం తింటున్నావురా?
చాయ్ల గారప్పాలు.
ఆ గరెప్పలకు నీకు గత్త రాని అప్పుడు తిని మునుగు తివదరా.
నీ అబ్బా అప్పుడు వేడైనా ఇచ్చినావే, అందుకే మళ్ళీ తింటున్నా.
బగ్గ తినకురా, దొడ్డికి తలుగుతుంది.
నాకేం లేవదు కానీ అనే అవ్వ, నువ్వు సంక్రాంతికి వేసిన అప్పాలు అయిపోతున్నాయి మళ్ళీ.
పోయి పది రోజులన్నా అయితే లేదు అప్పాలన్నాడు వేసిన మళ్ళా వేయమంటున్నావురా నువ్వు? బోనం అండుతున్నా నువ్వు ఊకుంటున్నా గానీ లేకుంటే నిన్ను తుక్కు తుక్కు ఎత్తుంటురా.
సరే చెయ్యకియా, అయినా నేను చెప్పిన మాట నువ్వు ఎప్పుడు విన్నావని.
సరే గాని రేపటికి పాలు పెరుగు బెల్లం తెమ్మని చెప్పిన తెచ్చినావా అవన్నీ?
అప్పుడే తెచ్చినా అని. అవ్వా నాకు నిద్ర వస్తుంది.
ఏ ఆగురా, బోనం అవుతుంది, బోనం అయినాక వందం.
A few moments later.
My village talks లోన చూడరనా
అమ్మయ్యా బోనం అయితయింది. అవురా మాధవా, అవురా సోపతి కుండురా అంటే గురు కొడుతున్నావురా.
నీ అవనే బండలేనే మెంటలానా?
నేను మా చూసిన గాని బోనం అండుడు అయింది, ఇంకా వందంపా.
నేను అన్నా అని కొట్టి మళ్ళీ పోయి పందం పారా అంటే ఏంది ఇది? అవ్వా ఇక ఓమా
పోదంపా ఇంకా.
తీర్చుకొని వచ్చింది మన గంగవ్వ. నెత్తిన ChaliBonam పెట్టుకొని వస్తుంటే ఊరంతా ఎదురొచ్చి మొక్కు.
అరే ఆగురా, మా ఫ్రెండ్స్ వస్తారు ఆగురా.
ఎందుకే? అబ్బో ఫ్రెండ్స్ అంటే గాలే కదా.
అవి వస్తుండ్రు కదా.
ఏ పాయచల్ది ముందే పోషాకుడు బాగా దూరం ఉన్నది.
పాపా పోదాంపా.
అమ్మా బెల్లపన్నం అయితే బాగా వండినావు, నాకు బెల్లపన్నం అంటే బాగా ఇష్టం.
నీ మాడిన పారా పాశైల ఈ వరకే పొద్దు పోయింది, పోయి పెట్టచ్చేది మీరు ఈ వరకల్లా. మనం యాడికైనా జామే బాగా మనకు.
వీళ్ళేంది నన్ను వీళ్ళకుంటేనే పోతురు. ఓ నర్సు, ఓ వారా ఆగుండ్రే కొంత. అవునే నేను మీకోసం చూస్తా, నన్ను చూడకుండానే పోతుండ్రేమే.
ఏ ఇక దవ దవ పోదామని నేను విరుచుడు మర్చిపోయినమే.
లేకుంటే నిన్ను వీళ్ళమ్మాయి.
సరే సరే ఇంక పోదాం పనిండ్రి.
సరే సరే మరి పోందా ఇక.
అని మా అమ్మ బెల్లపన్నం సూపర్ వండింది. మీ అవ్వ వండిందే బెల్లపన్నం?
అవునారా, మా అమ్మ అండలేనట్టు అయిందిరా. ఆనే అవ్వా, బెల్లపడం ఎందుకు అండలేవే?
వీడి దగ్గరికి రారా.
ఏంటిది?
బర్రె లెక్క ఎనిమిది దాకా వండి ఇంకా బెల్ల పన్నం ఆడలేవే అంటున్నావా?
ఇది ఇప్పుడు అండిందా అండలేదా?
అండిందనే కొట్టింది. అయ్యో పోంపా.
పరా.
సందడి తెచ్చింది my village talks లోన చూడరన్నా, మన పల్లెటూరి పౌరుషం వినరన్నా. గోదూరి వైభవం ఇది మన సంస్కృతికి దర్పణం. ఏడు ఏళ్ల కిందట మొక్కుకున్న మొక్కులు తీర్చుకొని వచ్చింది మన గంగవ్వ. నెత్తిన ChaliBonam పెట్టుకొని వస్తుంటే ఊరంతా ఎదురొచ్చి మొక్కుతున్నది చూడు. నర్సవ్వ నవ్వులే మన ఊరికి సింగారం.
అనే అవ్వా, బెల్లిబోజులు నెయ్యి ఆకలంటే ఆకలి అవుతుంది.
ఎస్ దాకా పానం అవుతలే ఏంద్రా?
నీ పానమాట ఆకలంటే ఆకలి అవుతుంది. మాధవ తింటుండు కదా. అవ్వ టేస్ట్ సూపర్ ఉండాలి మాధవామి.
ఇగో మరి తినరా.
ఇటు
ఇక మార్చడం కొంత వేసుకోరా.
అరే ఓళ్ళదద్దు, మనదంతా సూపర్. ఓళ్ళది లేదు, ఓళ్ళ తినకు రా, మనదే తిను.
అంతే అంతే అంటవా?
అద్దు
కొంచెం కొంచెం పెరుగు.
ఇంకో
అవ్వా ఏంటంటే మన అంత గింసప్ప ఉన్నది, మా కోణంలో సూపర్ ఉన్నది.
అవురా మనది మంచిగా లేదంటావురా, సప్ప ఉన్నా అంటావురా?
అరే మంచిగా ఉంది మనది కూడా.
ఎందుకన్నావురా ఎందుకన్నావురా ఎటు పోతావురా?
పుట్టకే.
నమ్మది నీకు అమ్మలేదని అంటావురా? పో పీకు మళ్ళీ గిట్లా వచ్చా వీటికాయ తిందాం పాటు రే ఇంకా.